ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా పేరు ఉషా, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మా వరండాని ఎందుకు చూపిస్తున్నానా అనుకుంటున్నారా? నేను పెయింట్ వేయబోతున్నానండి. నేను ముందు వీడియోలో చెప్పాను కదా, మన వరండాకి ఏ పెయింట్ వేద్దామా అని కామెంట్ చేయమన్నాను, కానీ ఎవ్వరూ కామెంట్ చేయలేదు ఫ్రెండ్స్. నాకు నేనే రెడ్ కలర్ బాగుంటుందేమో అని అనుకొని వీడియోస్లో కూడా బాగుంటుందని నేను రెడ్ కలర్ తీసుకొచ్చి వేశాను. కానీ అది బెడిసి కొట్టిందండి. ఎందుకో ఏంటో ఇప్పుడు చెప్తాను ఇంకొంతసేపట్లో. ఈ రెడ్ కలరు వచ్చేసి 350 పడింది ఒక డబ్బా, లీటర్ అండి ఇది. దీనిలో కాస్త తక్కువ ధర కూడా ఉంది, 200లేనంట. కానీ మనకి బాగా క్వాలిటీ బాగుండాలని నేను ఇదైతే తీసుకొచ్చాను. అది తీసుకొచ్చినా పోయేదేమోనండి, ఏది తీసుకొచ్చినా పోవాలని ఉంటే ఏది రాసినా పోయేదిలేండి, అది వేరే విషయం. చూడండి, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళారు. మా వారు పిల్లలు స్కూళ్ళకి కాలేజీలకి పనికి వెళ్ళిపోయారు. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టిన వరండాని తుడిచి ఆరిన తర్వాత పెయింట్ వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఎంత కష్టపడి వేశానో కష్టమంతా వృధా అయిపోయిందండి. చూడండి, మొత్తం ఎండ తగిలిన చోటల్లా బాగా ఆరిపోయింది. నేను పిల్లలు తొక్కకూడదనే వాళ్ళు కాలేజీకి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయిందండి. ఎందుకో ఏంటో చెప్తాను. ఇంత కష్టపడి వేశాను కదా, ఇంత కూడా కదిలించకుండా మేము షాప్కి వెళ్ళిపోయాం. పొద్దున్న 9ంటికి వేసి సాయంత్రం 6:30కు వచ్చానండి. చూడండి, ఎంతో ముద్దుగా ఉంది కదా. దీని మీద చక్కగా పెయింట్ తోటి తెల్ల పెయింట్తో ముగ్గులు పెట్టుకుంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. అదే చేద్దాం అనుకున్నాను, కానీ నేను ఒకటి తలిస్తే దేవుడు ఇంకొకటి చేశాడు. ఇక్కడ గాబులు కనపడుతున్నాయి చూసారా, అటువైపు వంటగది వైపు సరిగా ఆరలేదండి. నేనేమో ఆరిపోయిందిలే అనేసి నేను పొద్దున్నుంచి మనం ఇలానే వదిలేసాం కదా తొక్కకుండా, మంచిగా ఆరిపోయి ఉంటుందిలే అని నేను నీళ్లు పట్టి అన్నీ చేశానన్నమాట. కరెక్ట్గా వాషింగ్ మిషన్ ఉంది చూసారుగా, అక్కడక్కడ నీళ్లు తగిలేసరికి బట్టలు జాడిచ్చాను. బకెట్లో ఒత్తిడి తగిలి ఊరికే పెచ్చులు పెచ్చులు లేచిందండి. ఎంత బాధ అనిపించిందంటే, నా కష్టం వృధా అయిందని కాదు, మంచిగా ముగ్గు పెట్టేసేద్దామని అనుకున్నాను. చాలా ఎక్స్పెక్ట్ చేశాను. నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి చేశాడు దేవుడు. నా కష్టం వృధా అయినందుకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. చూడ్డానికైతే ఇది పొద్దునపూట తీశాను పెయింట్ వేయంగానే, ఎంతో బాగుంది కదా. దీని మీద ముగ్గు వేసుకుంటే చాలా కళగా ఉండేది. నేను కూడా అదే ఎక్స్పెక్ట్ చేశానండి, కానీ వచ్చేసరికి ఇలా అయితే అయిపోయింది. చూడండి, షాప్కి వెళ్ళేటప్పుడు మీకైతే బాయ్ చెప్పి ఇలా వెళ్ళాను. ఇంకా ఈ వీడియో మీద మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధగా ఉంది. మరి నేను షాప్కి వెళ్ళి వస్తాను, మరొక వీడియోలో కలుస్తాను. ప్లీజ్ లైక్ ఇవ్వండి.